మనలో చాలామంది జీవితమంతా ఒకే సూత్రం నమ్ముతూ గడుపుతారు: బాగా చదువు, మంచి ఉద్యోగం సంపాదించు, డబ్బు వస్తుంది. మన తల్లిదండ్రులు, గురువులు, సమాజం అందరూ అదే పాఠం చెబుతారు. కానీ ఎవరూ ఒక్కసారి కూడా అడగలేదు, ఆ డబ్బు చివరికి ఎక్కడికి పోతుంది? ప్రతి నెల ప్రారంభంలో జీతం వస్తుంది, కానీ నెలాఖరికి ఖాతాలో శూన్యం. మనం చిన్నప్పటి నుంచే పనిచేయడం నేర్చుకున్నాం, కానీ డబ్బు మన కోసం పనిచేయించడం ఎవరూ నేర్పలేదు. ఇదే రాబర్ట్ కియోసాకి పుస్తకంలోని రెండవ అధ్యాయం చెప్పే అసలు సత్యం. డబ్బు గురించి విద్య ఎందుకు అవసరం? జీవితంలో డబ్బు ఉండడం గొప్ప విషయం కాదు, దాన్ని సరిగ్గా ఉపయోగించడం నేర్చుకోవడమే నిజమైన జ్ఞానం. రచయిత రాబర్ట్కి ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరు పేద తండ్రి, చదువులో గొప్పవాడు, స్థిరమైన ఉద్యోగం చేసే వ్యక్తి. మరొకరు ధనవంతుడైన తండ్రి, తక్కువ చదువుకున్న ఆలోచనలో విశాలత కలిగినవాడు. పేద తండ్రి చెబుతాడు, బాగా చదువు, ఉద్యోగం సంపాదించు, భద్రతతో జీవించు. ధనవంతుడు చెబుతాడు, చదువు సరిపోదు, డబ్బు ఎలా పనిచేస్తుందో తెలుసుకో, భద్రత కాదు, స్వేచ్ఛ సాధించు. పేద తండ్రి భయంతో జీవించాడు, ఉద్యోగం పోతే? ధనవంతుడు ధైర్యంతో జీవించాడు, నాకు ఉద్యోగం అవసరం లేదు, నేను అవకాశాలు సృష్టిస్తాను. పేద తండ్రి జీతం కోసం పనిచేశాడు, ధనవంతుడు తన డబ్బును తన కోసం పనిచేయించాడు. మనలో చాలామంది పేద తండ్రి మార్గాన్ని అనుసరిస్తున్నాం. ప్రతి ఉదయం జీతం కోసం పరిగెడుతుంటాం, కానీ సాయంత్రానికి అలసిపోతాం. ఎందుకంటే మనం స్వేచ్ఛ కోసం కాదు, భద్రత కోసం పనిచేస్తున్నాం. డబ్బు అంటే ప్రమాదం కాదు, దాన్ని అర్థం చేసుకోకపోవడమే నిజమైన ప్రమాదం. మన పాఠశాలలు గణితం, విజ్ఞానం, చరిత్ర, భాషలు అన్నీ నేర్పుతాయి, కానీ డబ్బు గురించి ఒక్క పాఠమూ ఉండదు. మనం సంఖ్యలు లెక్కపెడతాం, కానీ రూపాయల విలువ తెలియదు. మనం ఇంజనీరింగ్ నేర్చుకున్నాం, కానీ జీవితం నిర్మించడం నేర్చుకోలేదు. మార్కులు వస్తాయి, సర్టిఫికెట్లు వస్తాయి, కానీ మన ఖాతాల్లో నిల్వలు ఉండవు. పాఠశాలలు మనలను ఉద్యోగానికి సిద్ధం చేస్తాయి, కానీ స్వేచ్ఛకు సిద్ధం చేయవు. చదువు నీకు ఉద్యోగం ఇస్తుంది, కానీ ఆర్థిక విద్య నీకు భవిష్యత్తు ఇస్తుంది. మనం జ్ఞానాన్ని సర్టిఫికెట్గా మార్చుకున్నాం, కానీ ఆ జ్ఞానాన్ని ఆస్తిగా మార్చుకోవడం మర్చిపోయాం. ప్రతి నెల జీతం వస్తుంది, మనం సంతోషిస్తాం, కానీ ఆ సంతోషం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. బిల్లులు, అప్పులు, ఖర్చులు, ఇవే మన వాస్తవం. ఈ చక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. జీతం, ఖర్చులు, అప్పులు, మళ్ళీ జీతం. మనం పరిగెడుతున్నాం, కానీ గమ్యం లేదు. ఇదే ర్యాట్ రేస్. ఒకే దారి, కానీ ఎప్పటికీ ముగియని ప్రయాణం.
భయం మనలో దాగి ఉంది. ఉద్యోగం పోతే ఏమవుతుంది? అదే భయం మన స్వేచ్ఛను తినేస్తుంది. మనం భద్రత కోసం జీవిస్తున్నామనే భావన మనల్ని అసలు బంధనంలో ఉంచుతుంది. జీతమిచ్చే ఆనందం తాత్కాలికం, కానీ ఆర్థిక జ్ఞానం ఇచ్చే శాంతి శాశ్వతం. ఆర్థిక విద్య అంటే సంఖ్యలు కాదు, అవగాహన. నీ డబ్బు ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడికి వెళుతుంది, నీకోసం ఎలా పనిచేస్తుంది, ఇదే తెలుసుకోవటం. పేదవాడు సంపాదిస్తాడు, ఖర్చు చేస్తాడు, మిగిలేది లేదు. మధ్యతరగతి మనిషి సంపాదిస్తాడు, అప్పులు తీర్చుతాడు, ఖర్చు చేస్తాడు, మిగిలేది తక్కువ. ధనవంతుడు సంపాదిస్తాడు, ఆస్తులు పెంచుతాడు, ఆదాయం వస్తూనే ఉంటుంది. ఆస్తి అంటే నీ జేబులోకి డబ్బు తెచ్చేది. బాధ్యత అంటే నీ జేబులోని డబ్బు తీసుకుపోయేది. ఆస్తులు నీ భవిష్యత్తు నిర్మిస్తాయి, బాధ్యతలు నీ భవిష్యత్తును తినేస్తాయి. మనం ఒక కారు కొంటాం, ఒక కొత్త ఫోన్ కొంటాం, కానీ అవి మనకు డబ్బు తెచ్చిపెట్టవు, అవి మన బాధ్యతలు. కానీ ఒక చిన్న వ్యాపారం, ఒక పెట్టుబడి, ఒక ఆస్తి, అవే నీ భవిష్యత్తును మార్చగలవు. ఆర్థిక విద్య అనేది డబ్బును గౌరవించడం నేర్పించే శాస్త్రం. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, రమేష్ మరియు సురేష్. ఇద్దరికీ నెల జీతం ఒకే. రమేష్ ప్రతి నెలా షాపింగ్ చేస్తాడు, కొత్త వస్తువులు కొంటాడు. సురేష్ మాత్రం కొంత నిల్వ చేసుకుంటాడు, కొంత పెట్టుబడి పెడతాడు. పది సంవత్సరాల తర్వాత రమేష్ ఇంకా జీతం కోసం ఎదురుచూస్తున్నాడు. సురేష్ మాత్రం తన డబ్బుతో జీవిస్తున్నాడు. ఇద్దరికీ చదువు ఉంది, కానీ ఆర్థిక విద్య ఒక్కరికే ఉంది. డబ్బు లేకపోవడం పేదరికం కాదు, డబ్బు అర్థం చేసుకోకపోవడమే పేదరికం. డబ్బు నీ చేతుల్లో ఉంది, కానీ నియంత్రణ జ్ఞానంలో ఉంది. జ్ఞానం లేకుంటే డబ్బు పారిపోతుంది, జ్ఞానం ఉంటే డబ్బు నీ వెనక నడుస్తుంది. మనం డబ్బును భయంతో చూస్తున్నాం, కానీ డబ్బు శత్రువు కాదు, అది మన కలలను సాకారం చేసే సాధనం. భయం, లోభం, అజ్ఞానం ఈ మూడు మన జీవితం వెనక్కి లాగుతాయి. భయాన్ని జ్ఞానంతో మార్చుకో, లోభాన్ని ధ్యేయంతో మార్చుకో, అజ్ఞానాన్ని అవగాహనతో మార్చుకో. డబ్బు కోసం కాదు, నీ కలల కోసం పనిచేయి. డబ్బు నీ యజమానిగా కాకుండా నీ సేవకుడిగా మారిన రోజు అదే నీ స్వేచ్ఛాదినం. రచయిత చివరగా గ్రహించాడు. రచయిత పేద తండ్రి డిగ్రీ సంపాదించాడు, కానీ ధనవంతుడైన తండ్రి స్వేచ్ఛ సంపాదించాడు. చదువు నీకు జీవనోపాధి ఇస్తుంది, కానీ ఆర్థిక విద్య నీకు జీవితం ఇస్తుంది. నీ జ్ఞానం నీ భవిష్యత్తును నిర్మిస్తుంది, నీ ఆర్థిక విద్య నీ తరాల భవిష్యత్తును కాపాడుతుంది. డబ్బు నీకోసం పనిచేయడం ప్రారంభించిన రోజు అదే నీ జీవితంలో నిజమైన స్వేచ్ఛ ప్రారంభం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.